ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్భగవద్గీత యథాతథము షష్ఠాధ్యాయము ధ్యానయోగము శ్లోకము సంఖ్య ఒకటి. శ్రీభగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. అనువాదము. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, తన కర్మఫలములందు ఆసక్తి లేనివాడు తమ విధులననుసరించి కర్మలను చేయువాడే సన్యాసాశ్రమమున నెలకొనినట్టివాడగును. అతడే నిజమైన యోగి. అంతేకాని కేవలం అగ్నిని రగిలించనివాడు మరియు ఏ కర్మలను నిర్వర్తించక ఉండేడివాడు యోగి కాలేడు. హరే కృష్ణ.